నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. అలాగే ఈ జులై 12 నుంచి వెళ్ళి ఆగస్టు 26 వరకు గురు కుజుల కలయిక ఉంది. మరి ఈ కలయిక వలన ఏ ఏ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం పడుతుంది అనేసి మనకు తెలియజేయడానికి గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మ.
గురు కుజుల కలయిక వలన మరి ధనస్సు రాశి వారి పైన ఎలాంటి ప్రభావం పడుతుందంటారు? ఎలా ఉండబోతుందంటారు ఈ 45 రోజుల పాటు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరవందే పార్వతీ పరమేశ్వరం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణిదే వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీమాత్రే నమః. గురుకుజుల యొక్క కలయిక అంటే గురువు కుజుడు కలయిక జూలై 12వ తారీఖు నుంచి ఆగస్టు 26వ తారీఖు వరకు కూడా 45 రోజుల పాటు గురుకుజుల యొక్క కలయిక వృషభ రాశిలో సంచారం చేయటం వల్ల మరి ఏ విధంగా ఉండబోతుంది? గురు ధనకారకుడు, సంతానకారకుడు, అలా సుఖాన్ని, భోగాన్ని, కుటుంబాన్ని, భాగ్య లాభాధిపతులకి సంతానకారకుడు గురువు. అలానే కుజుడు ప్రమాదాలు, కోర్టు సమస్యలు, అగ్ని ప్రమాదాలు, అలానే పోలీస్ స్టేషన్లు, భూ సంబంధించిన వ్యవహారాలు, కెమికల్ కంపెనీసు, మరి అలానే విరోధాలు, ఇలాంటివన్నీ యుద్ధము, పోరాటము కలిగిన గ్రహం ఏమిటంటే అంగారకుడు. అంటే ఈ రెండు గ్రహాలు కూడా కలవటం వల్ల వృషభ రాశిలో సంచారం శుక్రక్షేత్రంలో కలవటం వల్ల ఏ విధంగా ఉండబోతుంది? గురువు గోచారీత్యా 2, 5, 7, 9, 11 స్థానాల్లో శుభాన్నిస్తాడు. కుజుడు 3, 6, 11 స్థానాల్లో శుభాన్నిస్తాడు. మరి ధనస్సు రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అని మనం చూస్తే ధనస్సు రాశి వాళ్ళకి 6వ స్థానంలో గురువు యొక్క సంచారం, 6వ స్థానంలో కుజుడు యొక్క సంచారం. 6వ స్థానంలో కుజుడు యొక్క సంచారం వల్ల సహ ఉద్యోగుల యొక్క మద్దతు లభించటం, ఆఫీసులో బలోపేతం కావటం, వీళ్ళ యొక్క స్థిరమైన ఉద్యోగం, వ్యాపార ఆఫీసు పనులలో కూడా విజయాన్ని సాధించే అవకాశాలు ఎక్కువ ఉండటం, సోదర సోదరీమణుల మధ్య ప్రేమ అనురాగాలు బాగా పెరగటం, కోర్టు సమస్యలు పరిష్కారం కావటం, భూ సంబంధించిన విషయాలు ఏదైతే గృహ నిర్మాణం చేపట్టబడుతున్నామో దాని విషయంలో కానీ బిల్డర్స్తో కానీ ఓనర్తో కానీ సఖ్యతగా ఉండటం, రైతులకు అనుకూలమైన పంట రావటం, అలానే స్థలాల యొక్క కొనుగోలు చేయటం, అంటే క్రయ విక్రయాలు చేయటంలో విజయం సాధించే అవకాశాలు, కోర్టు సమస్యలు వీళ్ళకి ఫేవరబుల్గా వచ్చే అవకాశం ఉంటుంది. గతంలో ఏదైతే అన్నదమ్ముల మధ్యలో గొడవలు జరిగినాయో అవన్నీ కూడా మళ్ళీ వాళ్ళ యొక్క సఖ్యతకి నాంది పలికే అవకాశాలు ఎక్కువ ఉండటం, ప్రేమ పెరగటం, లవ్ అట్రాక్షన్ బాగా పెరగటం, స్నేహితులు యొక్క సహకారాన్ని కొనసాగించే అవకాశాలు, పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి అయ్యే అవకాశాలు, పోలీస్ స్టేషన్లో ఉన్న కేసులన్నీ కూడా వీళ్ళకి పరిష్కారం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే వీళ్ళకి కష్టానికి తగ్గ ఫలితం, శ్రమకి తగ్గ ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. కానీ బట్ తొందరపాటి నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకోకుండా ఉండటం చాలా మంచిది. అలానే కొంత మాట పట్టింపులు ఉండటం, గొడవలకి దూరంగా ఉండటం మంచిది. అలానే అభాండాలు, మనస్పర్ధలు రాకుండా కొంత కాపాడుకోవాలి. అయితే వీళ్ళకి ధనం విషయంలో కొంత రాజీ ధోరణి అనేది చాలా అవసరం. ధనం విషయంలో ఎందుకు రాజీ ధోరణిగా ఉండాలంటే ఆ షష్టమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ఆదాయం బాగా వచ్చినా ఒక 25% వృధా ఖర్చులు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వృధా ఖర్చులు పెట్టుకోకుండా ఉండండి. ఎంతవరకు మితంగా ఖర్చు చేయాలో అంతవరకే మితంగా ఖర్చు చేసి ముందుకు వెళ్ళండి. విదేశయానం వెళ్ళే లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విద్యార్థులు చదువు పట్ల ఏకాగ్రత, చదువు పట్ల ఆసక్తి చూపించుకోవాలి. అనవసరమైన వ్యాపకాల మీదకు వెళ్లకుండా ఉండటం అనేది చాలా మంచిది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం మంచిది. అంటే ఆరోగ్యం అనుకూలంగా లేకపోవటం వల్లనే కొంత డబ్బులు ఖర్చు చేసే సూచనలు అనేవి ఉంటాయి. అలానే శుభ కార్యక్రమాల నిర్వహణ, పిల్లల యొక్క చదువుల పట్ల ఆసక్తి చూపించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొత్త వ్యక్తుల యొక్క పరిచయం కూడా కొంత ఇబ్బందికరమైన వాతావరణం జరగకుండా చూసుకోవాలి. అలా ఆ పరిచయం అనేది ఎలాంటిది, ఆ పరిచయం మంచిదా కాదా మనం ఆలోచన చేయాలి. ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. ప్రయాణాలు చేస్తారు, తీర్థయాత్రలు, విదేశాలకు వెళ్ళటమే కాకుండా వాళ్ళకి ప్రతి పనిలో కూడా కొంత ఎలక్ట్రానిక్స్ సంబంధించిన పరికరాలు కొనుగోలు చేయటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, బంధుమిత్రులతోటి సహాయ సహకారాలతోటి ముందుకు వెళ్ళటం. అలానే తల్లి దగ్గర కానీ తండ్రి దగ్గర కానీ స్త్రీలకి ఆస్తిపాస్తులు లభించే అవకాశం ఉంటుంది. పిత్రార్జితం కూడా వీళ్ళకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే గతంలో ఏదైతే ఆస్తులు ఉంటాయో అవన్నీ కూడా కొంతమంది యొక్క సహకారంతో ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. రుణాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. రుణాలు తీసుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే వీళ్ళకన్నీ కూడా దుస్తులు కొనుగోలు చేయటం, నూతన వస్త్రాల వల్ల లాభాలు కలగటం, అంటే అన్నిట్లా కూడా కొంత లాభాలు కలుగుతాయి. కానీ ప్రమాదం విషయంలో, కష్టానికి తగ్గ ఫలితం విషయంలో మటుకు కొద్ది జాగ్రత్త ఉండాలి. డబ్బు ఖర్చు పెట్టడంలో కానీ డబ్బులు వేరే వాళ్ళకి ఇవ్వటంలో మటుకు కొద్దిగా హుందాగా ప్రవర్తించి ముందుకు వెళ్ళాలి. లేకపోతే ఏంటంటే కనీసం నష్టపోయే అవకాశాలు ఉంటాయి. అయితే వీళ్ళని మోసం చేసే వాళ్ళు కూడా చాలామంది చేరే వాళ్ళు ఉంటారు. ఈ 45 రోజుల్లో మోసపోకుండా ఉండటం మంచిది. అది ప్రతి విషయంలో కూడా మోసం చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నిర్ణయం తీసుకునేటప్పుడు తగు నిర్ణయం తీసుకుని అందరితో ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవటం అనేది చాలా మంచిది. ఇవన్నీ నియమాలు పాటించి కొన్ని పరిహారాలు చేసుకుంటే మనకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
మరి ధనుస్సు రాశి వారు ఎలాంటి పరిహారాలు పాటించాలి అంటారు?
వీళ్ళు దదీశంక తుషారాభం క్షీరోధార్ణవ సంభవం నమామి శిశనమ సోమం శంభుర్ముకుట భూషణం అని చంద్రుడి యొక్క గాయత్రి, చంద్రుడి యొక్క మంత్రాన్ని చదవటం, క్షీరపుత్రాయుధ్య అమృతతత్వాయ ధీమే తన్నో చంద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, కార్తవీర్యార్జునుడి యొక్క మంత్రాన్ని చదవటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఓం నమః శివాయ పంచాక్షరి, అలానే శ్రీశైలం లాంటి క్షేత్రాన్ని దర్శనం చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
అలాగే గురుగారు, ధనుస్సు రాశి వారికి గురు కుజుల కలయిక వలన ఎలాంటి ప్రభావం పడుతుంది, అలాగే వీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటి, వీళ్ళు చదవాల్సిన పఠించాల్సిన మంత్రాలు ఏంటి అనేసి కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్కారం.